సో ఘుమఘుమలాడే మేతి మటన్ కర్రీ ఇలా చేశారంటే 4 ముద్దలు ఎక్కువగానే తింటారు. చాలా టేస్టీగా, చాలా ఈజీగా, వంట రాని వాళ్ళు, ఇన్కేస్ బ్యాచిలర్స్ అయినా చాలా ఈజీగా చేసే రెసిపీ అండి. సో స్టెప్ బై స్టెప్ అయితే చూపించాను ఈ వీడియోలో, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో చూసారా, చూస్తుంటేనే మౌత్ వాటరింగ్గా ఉంది కదా. లేట్ ఎందుకు మరి, వీడియోలో వెళ్ళిపోదాం.
ఓకే అండి. సో మేతి మటన్ కర్రీ చేసుకోవడానికి ముందుగా గ్యాస్ స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసుకోవాలి. ఇందులో ఆయిల్ వేసుకోవాలి. సో ఆయిల్ వచ్చేసి ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్స్ అయితే వేస్తున్నాను. హాఫ్ కిలో మటన్ కీమా అయితే తీసుకున్నాను అనమాట. సో ఆ మటన్లో ఫ్యాట్ ఉంటుంది కాస్త, కాబట్టి నేను తక్కువగా ఆయిల్ అయితే యూస్ చేస్తున్నాను. ఇందులో ఒక ఇలాచీ, అలాగే బిర్యానీ ఆకు కూడా ఒకటి తుంచి అయితే వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఆనియన్స్ వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. జస్ట్ 1 మినిట్ ఇవి ఫ్రై అయిన తర్వాత, సో ఆనియన్స్ పింకిష్ కలర్లో వచ్చిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా ఇవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడ చూడండి, కలర్ చేంజ్ అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దీన్ని బాగా కాసేపు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులో మెంతం కూర అయితే నేను వేసానండి. ఇక్కడ చిన్న కట్టలు ఉంటాయి కదా, అవి 3 కట్టలు అయితే వేసాను. సో చాలా చాలా బాగుంటుందండి. మీకు కుదిరితే చిన్న కట్టలే వేసుకోండి, అంటే చిన్న ఆకు ఉండేవి ఉంటాయి కదా, చిన్న చిన్న కట్టలు, అవే తీసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇందులో ఒక 3 టమాటాలను సన్నగా చాప్ చేసి వేసుకొని ఈ టమాటాలు బాగా మెత్తగా మగ్గేంత వరకు అయితే మనం కుక్ చేసుకోవాలి. ప్లేట్ పెట్టేయండి, కవర్ చేసేస్తే టమాటాలు తొందరగా సాఫ్ట్గా మగ్గిపోతాయి. టమాటాలు మెత్తగా కుక్ అయిన తర్వాత ఇందులో మనం శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న కీమా అయితే యాడ్ చేసుకోవాలి. సో నేను హాఫ్ కిలో తీసుకున్నానని చెప్పాను కదా, మీరు కీమా క్వాంటిటీని బట్టి మసాలాల క్వాంటిటీ కూడా పెంచుకోవాలి, ఓకేనా. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ ఇక్కడ కారం పొడి అయితే వేస్తున్నాను. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, 1 టీ స్పూన్ ధనియాల పొడి. ఎక్కువ మసాలాలు అవసరం లేదండి. ఇది వచ్చేసి మటన్ మసాలా 1 టీ స్పూన్. చాలా ఈజీగా అయితే రెడీ చేసుకోవచ్చు అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీ, రైస్, పులావ్ ఎందులోకైనా బెస్ట్ కాంబినేషన్ అనమాట, ఓకేనా. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ ఎవరైనా కూడా కుకింగ్ రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. సో ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి మొత్తం మసాలాలు పట్టేలాగా.
ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశాను. అండ్ మటన్ కీమా ఇది కూడా చాలా తొందరగా అయితే కుక్ అయిపోతుంది. మీకు చాలా సాఫ్ట్గా కావాలంటే కనుక ఒక 4 విజిల్స్కి అయితే పెట్టేసుకోండి. సో వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. ఉప్పు తక్కువ అనిపిస్తే మళ్ళీ యాడ్ చేసుకోండి కొద్దిగా. ఇప్పుడు కుక్కర్ లిడ్ పెట్టేసి ఒక 4 విజిల్స్ వస్తే చాలా సాఫ్ట్గా అయితే మటన్ కుక్ అయిపోతుంది. చిన్నపిల్లలు తినడానికి కూడా చాలా బాగుంటుంది. సో చూసారా, ఆఫ్టర్ 4 విజిల్స్. సో ఇందులో కొద్దిగా కర్రీ ఎక్కువ ఉండిపోయిందండి. ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆన్ చేసి మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టి ఈ కర్రీ కొద్దిగా ఇంకిపోయేంత వరకు, ఇందులో ఉన్న వాటర్ మొత్తం డ్రై అయ్యేంత వరకు పెట్టేసుకోవాలి. అలాగే ఇందులో ఎండు కొబ్బరి పొడి, సో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే ఎండు కొబ్బరి పొడి యాడ్ చేశాను. యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని దీన్ని హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి లిడ్ పెట్టేయండి. మధ్య మధ్యలో తీసి మిక్స్ చేస్తూ ఉండండి, తొందరగా డ్రై అయిపోతుంది. సో ఇక్కడ చూసారు కదా, నేనైతే కర్రీని ఈ కన్సిస్టెన్సీలో అయితే పెట్టాను. సో చూసారా, ఎందులోకైనా the best combination అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. సో ఎవరైనా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. సో చూసారు కదా, మరి గుమగుమలాడే మన మటన్ కీమా అయితే రెడీ అయిపోయింది. ఎంతో ఈజీగా చూపించేశాను కదా. ఓకే అండి, మరి వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. అలాగే ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ పెట్టండి. పెట్టేసి గ్యాస్ స్టవ్ ఆఫ్ చేస్తే మన మటన్ కీమా రెడీ అయినట్టే.